Hello friends, welcome to my channel. పనస గింజలతో పదనిసలు. బాయిల్డ్ పనస గింజలతో garlic fry ఈరోజు మన రెసిపీ. ఎంతో రుచిగా ఉంటూ చక్కటి పోషకాలు కలిగిన ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో కావలసిన పదార్థాలు ఏమిటో చూసేద్దాం. పనస గింజలు, కొద్దిగా కొత్తిమీర, తాలింపు దినుసులు, సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వేరుశనగ నూనె, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అర స్పూను ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, అర స్పూను చిల్లీ ఫ్లేక్స్, చిటికెడు ఇంగువ, కొద్దిగా కారం. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి వేడెక్కిన తర్వాత ముందుగా సరిపడా నీటిని తీసుకుని ముందుగానే ఒకసారి వాష్ చేసుకున్న పనస గింజలని యాడ్ చేద్దాం. నేను 25 పనస గింజలు తీసుకున్నాను. మూత పెట్టేసి సన్నని సెగ మీద బాగా ఉడకనిద్దాం. ఒకసారి చెక్ చేసేద్దాం. ఇవన్నీ చక్కగా కుక్ అయిపోయాయి. డిష్ అవుట్ చేసుకుందాం. ఇవి కాస్త చల్లారిన తర్వాత వీడియోలో చూపించినట్లు పైనున్న స్కిన్ని కొద్దిగా పీల్ చేసేయండి. పీల్ చేసిన తర్వాత ఈ గింజలను రెండు భాగాలుగా కట్ చేయండి. వేడెక్కిన కడాయిలో కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు, తాలింపు కాస్త దోరగా వేగిన తర్వాత క్రష్ చేసుకున్న garlic, చిల్లీ ఫ్లేక్స్, ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న jackfruit సీడ్స్ని కూడా యాడ్ చేద్దాం. వీటిల్ని కాసేపు టాసప్ చేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కారం, కొద్దిగా ఇంగువ. ఈ మసాలాలన్నీ గింజలకు బాగా పట్టేటట్టు ఒకసారి కలిపి పెట్టేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద 2 నుంచి 3 నిమిషాల వరకు కుక్ చేద్దాం. ఒక చిన్న సీక్రెట్, మరింత రుచి కోసం కొద్దిగా నిమ్మరసాన్ని కూడా జోడించేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడివేడిగా వడ్డించేసేయండి. ఎన్నో పోషక విలువలు కలిగి మరెంతో రుచిగా ఉండే ఈ పనస గింజల బాయిల్డ్ ఫ్రైని మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.
మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ను తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మన హ్యాష్ ట్యాగ్ మనసుతో వండండి, ప్రేమతో వడ్డించండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.